రైట్, ఇక స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
మా తల్లిదండ్రులు చిన్న వయసులోనే పెళ్లి చేశారు. మా భర్త చనిపోయారు. మా భర్త చనిపోయి 3 సంవత్సరాలు అవుతుంది. మా భర్త చనిపోయిన కాడి నుంచి నాకు 3 పిల్లలు సార్. నేను మా భర్త చనిపోయిన కాడి నుంచి నా పిల్లలు నేనే పోషించుకుంటున్నాను. కూలి పనికి వెళ్తూ నా పిల్లలు నేనే పోషించుకుంటున్నాను. ఒక పూట పని ఉంటే ఒక పూట పని ఉండదు. పూట పని లేనప్పుడు నేను ఇంట్లోనే ఉంటాను. పని లేనప్పుడల్లా ఇంట్లో ఉండి ఇబ్బంది పడుతున్నాను సార్. ఇక్కడికి నేను రావటం కారణం ఏంటంటే,
ఏ ఉండే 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 కూర్చోమ్మా కూర్చోమ్మా, ఏ కూర్చో, తీసుకుంటా కదా నేను తీసుకుంటాను. పక్కన నిలబెట్టు, ఆ అమ్మాయిని అక్కడ నిలబెట్టు. ఏ చూడ, ఏ ఆ అమ్మాయిని అక్కడ నిలబెట్టండి నేను పోయేటప్పుడు. ఈ పక్కన మన అమ్మాయిని నిలబెట్టండి. ఓకే, వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఉంటే ఎవరైనా కాగితాలు ఇవ్వాలంటే వరుసగా నిలబెట్టండి, తీసుకుంటూ వెళ్తాను, ముందు వాళ్ళు నిలబెట్టండి. ఓకే, చెప్పమ్మా. రెండు పనులు కావాలి, వాళ్ళ అవసరాలు కూడా తీరాలి, మనం అనుకున్న లార్జర్ పర్పస్ కూడా నెరవేరాలి. చెప్పమ్మా.
ఓ పూట పని ఉంటే ఓ పూట పని ఉండలేదు సార్. పనులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నాను. పిల్లల్ని చదివించుకుంటున్నాను సార్ నేను.
మీకు ఇప్పుడు ఏం చదువుతారు మా పిల్లలు?
పిల్లలు పెద్ద అబ్బాయి 7వ క్లాస్ చదువుతున్నాడు సార్. రెండో అబ్బాయి 4వ క్లాస్ చదువుతున్నాడు. మూడో అబ్బాయి 2వ క్లాస్ చదువుతున్నాడు.
ఇప్పుడు ముగ్గురికి తల్లికి వందనం వచ్చిందమ్మా.
వచ్చింది సార్.
మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా, ముసలి వాళ్ళు ఎవరన్నా ఉన్నారమ్మా?
ఎవరు లేరు సార్.
ఎవరు లేరు.
ఎవరు లేరు సార్.
మీ తల్లి గారి సైడ్ గారి
తల్లిదండ్రి ఉన్నారు సార్, నాకు ఉన్నారు సార్.
వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారమ్మా?
మా నాన్న నాపరాయి పనికి వెళ్తాడు. మా అమ్మ పొలం పనికి వెళ్ళొద్దు సార్.
మేము కూడా పొలం పనికి వెళ్తాం.
పొలం పనికి వెళ్ళొద్దు.
మీ అత్తమామలు ఎవరు లేరా?
మా అత్త మామయ్య ఉన్నారు. మా అత్త మామయ్య విడిపోయి ఎవరు బతుకులు వాళ్ళే బతుకుతున్నారు సార్.
వాళ్ళు వేరేగా ఉన్నారు, నువ్వు ఒకటే ఉన్నావు.
ఉన్నారు సార్. నేను
ఇప్పుడు ఈ అమ్మాయిని చూశారు, పేద కుటుంబం, తల్లి తండ్రి కూడా పేదవాళ్ళు, కూలికి వెళ్తారు, అత్తమామ కూడా సహకరించడం లేదు, ముగ్గురు పిల్లలు, ఒంటరి మహిళ. నీకు వితంతు పింఛను వస్తుందమ్మా?
రావట్లేదు సార్. రావట్లేదు సార్.
ఎందుకు రావడం లేదమ్మా?
నాకు ఆధార్ కార్డులు సక్రంగా లేవని రాలేదు సార్. ఆధార్ కార్డులు పెట్టుకునేసరికి టైం అయిపోయిందని పెట్టుకోలేదు సార్.
కదమ్మా, ఈ మధ్య మహిళ వితంతు పింఛన్లు ఇచ్చాం కదా, ఈ మధ్య వితంతు పింఛన్లు ఇచ్చాం కదా,
సార్ ఏం లేదు సార్. భర్త పింఛను భార్యకి ఇస్తామన్నారు సార్.
పాత వాళ్ళకి ఇవ్వలేదా 3 ఏళ్ళు?
భర్తకి వస్తా భర్త చనిపోతే భార్యకి 1,15,000 పెన్షన్.
మా ఫస్ట్ టైం పెట్టాం. వితంతువులు కొత్త లేదు.
అదే ఓకే. ఇప్పుడు ఈ అమ్మాయికి ఇలాంటి వాళ్ళకి కలెక్టర్ కూడా చెప్తున్నా, ఒకసారి ఎగ్జామ్ చేసి అమ్మాయికి ఇమీడియట్గా వితంతు పింఛన్ ఇవ్వండి. ఈ నెల నుంచి నీకు 4,000 రూపాయలు పింఛను కూడా ఇస్తామమ్మా, దానివల్ల నీకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇక్కడ మార్గదర్శి ఉన్నారు, ఎట్లా చేస్తారు చెప్పండి. మార్గదర్శి, మీ పేరు చెప్పండి బ్రదర్, మీ పేరు ఎక్కడ?
Sir good afternoon sir. గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే వేదిక పైన ఉన్న మన ఎంపీ గారు లావు కృష్ణదేవరాయలు గారికి, మన శాసనసభ ఎమ్మెల్యే గారికి, సభకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
పర్లేదమ్మా. సభకు నమస్కారం.
మన మాచర్లకే తలమానికమైన మన కేసీపీ సిమెంట్ సంస్థ తరపున నేను సీనియర్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. మా సంస్థ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారు ఎన్నో ఇటువంటి ఉపాధి కార్యక్రమాలు ఎన్నో చేపట్టారు. ఇటువంటి P4 పథకాన్ని స్థాపించిన వెంటనే మన సారు చంద్రబాబు నాయుడు గారు, మా సిఎండి మేడం గారు కానీ, జేఎండి మేడం గారు, మా ఇందిరాదత్తు గారు కానీ ఇమ్మీడియట్గా మా యొక్క ఎంప్లాయీస్ని ఎవరైతే కాంటాక్ట్లో ఉన్నారో వాళ్ళను 105 మంది ఎంప్లాయీస్ను ఒకేసారి పర్మనెంట్ చేయడం జరిగింది. ఇది మా సార్ యొక్క ప్రోత్సాహం వల్ల, మా మేనేజ్మెంట్ ప్రోత్సాహం వల్ల నేను చేయగలిగాను. ఇటువంటి యొక్క ఉన్నతమైన కానీ మాచర్ల ప్రజలకు కానీ, తర్వాత ప్రభుత్వం చేసే ఆదేశాలకు కానీ మేము ఎప్పుడూ ముందుండి చేస్తామని మీకు అందరికీ నేను చేస్తున్నాను. ఈరోజు ఈమె నీలావతి గారు ముందుకు వచ్చారు. ఈమెకు ఒకరోజు పని ఉంటే ఒకరోజు పని ఉండదు. అదే ఈ పనిని రోజు కల్పిస్తే ఈమెకు మంచి భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా మేము ఉద్యోగంలో ఒక పని కల్పిస్తూ ప్రతిరోజు మేము ఇస్తాం సార్. ఇచ్చేసి ఆ తర్వాత ఖాళీ టైంలో ఏమైనా ఉంటే కూడా కుట్టు మిషన్లు, ఒక కుట్టు మిషన్ ఇస్తే కుట్టు మిషన్ కొట్టుకుంటే కూడా వారి యొక్క జీవనోపాధి కానీ వాళ్ళ పిల్లల్ని చదివించేదానికి కానీ మంచి భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమం చేస్తున్నాం సార్. ఇంకా ఇదే విధంగా P4 కార్యక్రమంలో భాగంగానే ఇంకా కుట్టు మిషన్లు పంపిణీ చేసేదానికి మా మేనేజ్మెంట్ వారు కూడా ఈ యొక్క సిఎస్ఆర్ యాక్టివ్లో ఒక 50 మిషన్లు శాంక్షన్ చేశారు సార్. అదేవిధంగా మేము తప్పకుండా ఏదైతే పేద ప్రజలు ఉన్నారో మేము తప్పకుండా చేసి వారి యొక్క అవసరాలను మేము తీర్చుకుంటూ ఉంటాం సార్.
ఇప్పుడు ఆ ముగ్గురు పిల్లల్ని చదివించే బాధ్యత మీది.
Thank
ఇప్పుడు గవర్నమెంట్ 15,000 ఇస్తున్నాం. అవసరమైతే మంచి స్కూల్లో పెట్టి ఆ 15,000 కూడా మీరు వాళ్ళకి ఆ ఫ్యామిలీకి సంవత్సరానికి వస్తుంది. అప్పటికి 4,000 ఇస్తున్నా, మీరు ఉద్యోగం ఇస్తే కొంత డబ్బులు వస్తుంది. ఆ డబ్బులంతా కూడా పూల్ చేసి ఈవిడ బాగుపడడం, పిల్లల్ని ఉన్నతమైన చదువులు చదివించి మీరు వాళ్ళ జీవితాల్లో స్థిరపడే విధంగా చేసే బాధ్యత కేసీపీ తీసుకోవాలి. దానికి మీరు సిద్ధంగా ఉన్నారా లేదా?
తప్పకుండా సార్.
అవి తీసుకొని ఇప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ ఒక ప్రణాళిక తయారు చేసి, ఒక విజన్ తయారు చేసి ఆ కుటుంబాన్ని బాగు చేయాలి. ఈవిడ కూడా ఏం చదువుకున్నా మనం, ఆ అమ్మాయిని కూడా కుట్టు పనులు కానీ ఇవన్నీ చేపించి ఆదాయం ముందు మీ దగ్గర పెట్టి
ముందు మా దగ్గర ఉద్యోగం ఇస్తాం సార్. ఉద్యోగం పని కల్పిస్తాం సార్. పని కల్పించి ఒక కుట్టు మిషన్ ఇచ్చి ఆమె ఖాళీ టైంలో కూడా డెవలప్మెంట్ చేసేదానికి మేము చాలా ప్రోత్సాహం చేస్తాం.
అక్కడి నుంచి స్కిల్ డెవలప్మెంట్ కూడా చేయించుకుంటారండి. ఆ ముగ్గురి పిల్లల్ని మీ పిల్లలుగా భావించి కేసీపీ చదివించే బాధ్యత మీది, స్థిరపడే వరకు మీ బాధ్యత.
తప్పకుండా సార్, తప్పకుండా.
వీళ్ళే కాదు, ఇంకా అలాంటివన్నీ ఎన్ని కుటుంబాలు తీసుకుంటారో కేసీపీ ముందుకు రావాలి. ఓకే,
మేము ఈ యొక్క ఇటువంటి స్వచ్ఛ ఆంధ్ర కానీ స్వచ్ఛ భారత్లో కానీ ప్రభుత్వం తరఫున కానీ మా కేసీపీ సంస్థ కానీ మేము చాలా ఎంతో చేస్తున్నాం సార్. ఈ యొక్క పట్టణ ప్రజలకు, మాచర్ల పట్టణ ప్రజల్లో కూడా తాగునీటి కానీ సాగునీటి కానీ మేము చాలా చేస్తున్నాం సార్.
నో ఎక్సలెంట్ మా, నేను అభినందిస్తున్నా. కేసీపీ మంచి సంస్థ. కానీ ఇప్పుడు నేను కోరేది, మీరు మేనేజ్మెంట్ మీకు ఎట్లయితే కేసీపీ